హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్తీ డెలిషియస్ రెసిపీ ఏంటంటే badam halwa అండి. బాదాంలు హెల్త్కి చాలా మంచిదండి. మనకి ఎంతో యాంటీ ఆక్సిడెంట్స్గా మనకి యూస్ఫుల్గా ఉంటాయి. ఈ బాదాంలను నేరుగా తినమంటే పిల్లలు తినడానికి ఇష్టపడరు కదండి. ఇలా చేసి పెట్టామంటే చక్కగా తినేస్తారు. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంత రుచిగా ఉంటుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. మనకు ఒక టూ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం ఉండవు, ఎక్కువ సమయం అవసరం ఉండదు. ఇది స్పెషల్గా పార్టీస్కి కానీ దేవుడికి నైవేద్యంగా కూడా మీరు దీన్ని సమర్పించుకోవచ్చండి. ఈ బాదాం హల్వాని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈరోజు మన శ్రీలతాస్ కిచెన్లో మనం చూసేద్దాం. చూడ్డానికి ముందుగా ఒక కప్పు బాదాంలను తీసుకోవాలండి. ఒక కప్పు బాదాంలను తీసుకొని ఇలా వేడి నీళ్ళలో వేసుకొని ఆ తొక్క అనేది మనకి ఈజీగా రావడానికి ఇలా ఒక నిమిషం పాటు వీటిని వేడి చేసుకోవాలి. పైన ఉన్న తొక్క యొక్క టెక్చర్ చేంజ్ అవుతుంది. ఆ టైంలో మనం స్టవ్ కట్టేసుకొని ఒక స్ట్రైనర్ సహాయంతో ఈ వాటిని మొత్తం వడగట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మనము కూల్ వాటర్తో ఒకసారి రిన్స్ చేసుకోవాలి. కూల్ వాటర్తో రిన్స్ చేసామంటే తొక్క అనేది ఈజీగా మనకి ఊడొచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా చేయితో ఒకసారి ఇలా మెదుపుకున్నామంటే ఈ బాదంల తొక్క అనేది చక్కగా వచ్చేస్తుంది. ఈ మొత్తం బాదాంలను కూడా ఇలా ఒలుచుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్లో ఇవి చక్కగా ఒలుచుకొని ఇలా ఒక కప్పులో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బాదాంలను ఒక మిక్సీ జార్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం ఒక పావు కప్పు వరకు మిల్క్ని యాడ్ చేసుకోవాలి. పావు కప్పు వరకు మిల్క్ని యాడ్ చేసుకొని చక్కగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఫైన్గా పేస్ట్ ప్రిపేర్ చేసుకొని ఈ పేస్ట్ని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు halwa ప్రిపరేషన్కి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. దీనికి ఆరు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి పడుతుందండి. ముందుగా ఒక రెండు టేబుల్ స్పూన్లు వాడుకుందాము. ఇప్పుడు దానిలోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వ అండి, ఉప్మా రవ్వను వేసుకొని ఈ రవ్వను మొత్తం చక్కగా పచ్చిదనం పోయి రోస్ట్ అయ్యే విధంగా ఇలా కొంచెం మనం ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ అనేది కొంచెం వేగిపోయిన తర్వాత ముందుగానే మనం మిక్సీ వేసి పెట్టుకున్న బాదం పేస్ట్నంతా ఇందులోనికి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని దీనిలో పచ్చిదనం అంతా పోయే విధంగా కలపాలి. ఈ హల్వాకి ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చక్కగా కలుపుతూ ఉండాలి. ఇదే చాలా ఇంపార్టెంట్ మనకి. ఇలా కలుపుతూ ఉండాలి. దీనిలో పచ్చిదనం అంతా తొలగిపోతుంది. అప్పుడు దీనిలో మరి ఇంకొక పావు కప్పు వరకు మనం మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు మిల్క్ని యాడ్ చేసుకొని ఈ మిల్క్లో ఈ బాదం పేస్ట్ అంతా మనకి బాయిల్ అయ్యే విధంగా చక్కగా ఇలా కలుపుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఇదంతా చక్కగా కలుపుకున్నామంటే badam halwa అనేది పచ్చిదనం అంతా తొలగిపోతుంది. ఆ సమయంలో ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలండి. మనం ఒక కప్పు బాదాంలకి ఒక హాఫ్ కప్పు షుగర్ పడుతుంది. షుగర్ని యాడ్ చేసుకొని షుగర్ మెల్ట్ అయిపోయి ఈ బాదాం పేస్ట్కి మొత్తం షుగర్ పట్టే విధంగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఇలా అంతా చక్కగా కలుపుతూ ఉండాలి. మరొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి ఇలా కలిపామంటే దానిలో ఉన్న పచ్చితనం అంతా తొలగిపోతుంది. badam halwa అనేది చక్కగా రెడీ అవుతుంది. మొత్తం నెయ్యిని ఒకేసారి వేసుకోకూడదు. దీనిలో ఇప్పుడు మనం కొంచెం కేసరి, కొంచెం ఫుడ్ కలరు ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ కూడా ఎక్కువగా వేసుకోకూడదండి. కొంచెం లైట్గా వేసుకొని కేసరి వేసుకొని ఇలా కలిపామంటే సరిపోతుంది. ఒక పించ్ సాల్ట్ని కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని కలిపామంటే మనకేంటంటే షుగర్ వల్ల మనకి దగ్గు రాకుండా ఉంటుంది. ఒక పించ్ సాల్ట్ వేసుకొని ఇదంతా అడగంటకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఫైనల్గా కొంచెం కొబ్బరి తురుమును ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు డ్రై కోకోనట్ పౌడర్ అండి, అది వేసుకొని దీన్ని అంతా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మొత్తం సిక్స్ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసాం కదా. ఈ నెయ్యితో ఇలా కలుపుతూ చక్కగా ఒక వన్ మినిట్ పాటు కలుపుతూ ఉన్నామంటే ప్యాన్ నుంచి ఈ halwa అనేది సపరేట్ అయిపోతుంది. ఎటువంటి ఉండలు లేకుండా ఇలా ప్యాన్ నుంచి మంచి టెక్స్చర్లోనికి మారి చక్కగా మనకి halwa అనేది ప్రిపేర్ అవుతుంది. ఆ సమయంలో మనం స్టవ్ కట్టేసుకోవాలి. స్టవ్ కట్టేసుకొని ఇప్పుడు ఈ బాదాం హల్వాని మొత్తం కూడా ఒక బౌల్లోనికి సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. చూసారు కదా, మన badam halwa ఎంతో చక్కగా రెడీ అయిపోయిందండి. పైన కొంచెం గార్నిష్కి ఇలా బాదాంలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నామంటే సరిపోతుంది. ఎంతో tasty గా ఉంటుందండి badam halwa. చాలా హెల్దీ కూడా. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ షేర్ చేయండి. వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you. Thank you for watching.